వరంగల్ లో మిస్ వరల్డ్ పోటీదారుల కాళ్లు కడగడంపై వివాదం చెలరేగింది ఈ అంశంపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి గతంలో ప్రజలతో కలెక్టర్లతో కాళ్లు మొక్కించుకున్న విషయం గుర్తులేదా అంటూ కౌంటర్ ఇచ్చారు మంత్రి సీతక్క తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడే అర్హత బీఆర్ఎస్ కు లేదన్నారు అద్భుతంగా సక్సెస్ అయిందని కళ్ళల్లో బీఆర్ఎస్ నాయకులు నిప్పులు పోసుకొని ఎక్కడ ఏం దొరుకుతా అని కోడిగుడ్డు మీద ఈకలు బీకే ప్రయత్నం చేస్తాం ఈ వంక తోక పట్టుకొని తిరిగినటువంటి గత బీఆర్ఎస్ నాయకుడు మరి వాళ్ళు వచ్చినప్పుడు ఈ వంక ఆ వంకలు వచ్చినప్పుడు మీరు ఎలాంటి సంస్కృతిని సాంప్రదాయాన్ని పాటించిరో ఒకసారి గుండెల మీద చేసుకుని చెప్పాలి ఈ రోజు నిన్న జరిగినటువంటి సంఘటనలో ముప్పై మూడు మంది కంటెస్టెంట్స్ వస్తే ముప్పై రెండు మంది వాళ్ళ కాళ్ళు వాళ్ళు కడుక్కొని మరి గుళ్ళోకు రావడం జరిగింది ఇవాళ మన ఇళ్లలోకి గాని గుళ్ళల్లో గాని ఎవరైనా వచ్చినప్పుడు కాళ్ళని శుభ్రం చేసుకుని రావడం మన సాంప్రదాయం ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో కాళ్లకు నీళ్లు ఇవ్వడం కాళ్ళు కడుక్కున్నాక ఇళ్లలోకి రావడం మా సాంప్రదాయం ఆ సాంప్రదాయాన్ని మేము పాటించడం జరిగింది అందులో ఒక్క అమ్మాయి ఎవరో ఆమె ఈవెంట్ మేనేజ్మెంట్ నుంచి వచ్చినటువంటి ఒక అమ్మాయి కాళ్లకు నీళ్లు పోసి ఏదో చేస్తే అది తెలంగాణ ప్రభుత్వమే చేసిందని నుంచి వచ్చినటువంటి అమ్మాయి తను అత్యుత్సాహంతో ఆమె చేసిన పనికి ప్రభుత్వం అనడానికి మీకు ప్రభుత్వం చేసిందా మీరెంతో మంది సినిమా యాక్టర్లతో ఆ యాక్టర్లు ఈ యాక్టర్లు ఈ వి ఆ వెంకల్ ఆ వంకలు ఈ వెంకల్ తోటి కోసం కోసం నంతా ఏదోదో చేసినప్పుడు గుర్తుకు రాలే మీకు తెలంగాణ ఆత్మగౌరవం అక్కడ అద్భుతంగా సక్సెస్ అయిందని కండ్లల్లో బీఆర్ఎస్